రాష్ట్ర ఉపముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా కర్నూలు నగరంలోని కల్లూరు చెన్నమ్మ సర్కిల్లో జనసేన 35వ వార్డు ఇన్ఛార్జ్ బీకే నాగరాజు ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడారు. రాష్ట్రం అవినీతి పాలనను అంతమొందించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రస్తుతం ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ఉంటుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఉపముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Here's your last chance to grab some crazy discounts on ACs. Head to
Konidela Pawan Kalyan మీకు సేవకుడుగా.
కాబోయే యువ నాయకులు.
కుటుంబం గౌరవకరంగా ఈరోజు ఇంత హ్యాపీగా ఉండడం అనేది 20 సంవత్సరాల నుంచే సంపాదించుకొని పవన్ కళ్యాణ్ సార్ పార్టీ పెడతప్పుడే ఒడుగు దుంకులు వస్తాయి, నిలబడాలా అని నినాదానుకో ఇప్పుడు మనం నిర్ణయించి సొంతగా గెలుస్తామని ధైర్యం లేదు, ఓడుతామని భయం లేదు, ఒక మార్పు చేస్తామని కంటి అవతల చెప్పినాడు. అదే నిదానంతో జన సైనికుడు, పాత సైనికుడు అదే కన్ను చేస్తున్నాడు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పాణ్యం నియోజకవర్గంలో ఎంతో అద్భుతంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత గారు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు మేమెంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా యువకులు ఈరోజు ముందుకొచ్చి ఈ విజయోత్సవాలు చాలా గ్రాండ్గా జరుపుకున్నాం. ఈరోజు పాలాభిషేకం జరిగితే డిప్యూటీ సీఎం అయినందుకు మాకు ఎంతో ఆనందంగా గర్వంగా ఉంది. అతనిని అసెంబ్లీ గేట్లు తాకనీయమని చెప్పినారు, కొంతమంది కారు కూతలు కూసినారు. కానీ అన్న పవన్ కళ్యాణ్ సారు 25 ఏళ్ళ భవిష్యత్, 25 ఏళ్ళ భవిష్యత్ అన్నాడు. కానీ 10 ఏళ్ళు వెయిట్ చేసిన, 10 ఏళ్ళు వేసినందుకే ఈ స్టేజ్లో వచ్చినాము. కానీ 100గా 100గా గెలిచినాం మేము. కానీ ఇంకా వెయిట్ చేస్తున్నాం, 25 ఏళ్ళ భవిష్యత్ అన్నాడు సారు. కానీ రాజకీయ గురించి అవగాహన లేదని చాలామంది అవహేళన చేసినారు. కానీ ఇప్పుడంతా నోటి మీద ఏలేసుకునేటట్లు చేసిన రాజకీయం అదే పవన్ కళ్యాణ్ సార్ అంటే. అందుకనే జనసేన పార్టీ అంటే యువకుల పార్టీ, అందుకనే యూత్ పెద్ద ఎత్తున చూస్తున్నారు. కానీ జెండా పట్టుకుని కానీ భయపడే ఉన్న పాణ్యం నియోజకవర్గంలో అటువంటిది 15 సంవత్సరాలు వెయిట్ చేసినాం, ఎన్నో అవమానాలు భరించినాం. కానీ ఈరోజు చాలా సంతోషంగా తలెత్తి గర్వంగా నిలబడినామంటే అది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ సార్ తరపు నుంచి. అంతా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. జై జనసేన, జై హింద్.